అనో కటింగ్ చేస్తావా?
చేస్తా, లోపలికి రా.
వెయ్యి రూపాయలైనా సరే ఇస్తా గానీ ఒక కండిషన్.
ఏం కండిషన్ తమ్ముడు?
నా మీద ఒక్క ఎంటక పడకుండా కటింగ్ చేస్తావా?
ఐదు వందలు నీకు, ఐదు వందలు నాకు. చేస్తా తమ్ముడు.
అరే ఎక్కడరా
అన్నా, మా తాత చచ్చిపోయాడు అన్న, హాస్పిటల్ ఉన్నా అన్న.
అవునారా, నేను కూడా హాస్పిటల్లోనే ఉండరా, ఒక్కసారి వెనక తిరిగి చూడరా. తాత వచ్చాడుంటే గారు ఎట్లా చచ్చిపోయిండ్రా?
అమ్ములు, ఏ అమ్ములు,
ఏంది మా
పలికి సావ్యంది, ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
చెప్పు ఏంది?
అమ్ములు, ఈ తెపాలు కడిగి పెట్టవా?
వామ్మో, నా వల్ల కాదు.
ఏ పట్టు, తెల్లగా మిలమిల మెరిసిపోవాలి.
పెద్ద కష్టమే వచ్చింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
ఇది అయ్యే పనిలాగా లేదు కానీ ఐడియా.
ఏదో తేడాగా ఉందేంటి?
అందులో ఎవరు నేస్తారా అమ్ములు? బట్టలు తుక్కునే దాంట్లో ఎవడన్నా అంట్లేస్తాడా? నీకు ఆ మాత్రం తెలియట్లేదు అమ్ములు.
శత్రువులు ఎక్కడో ఉండరా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
అమ్మా తల్లే.
నువ్వా? నేను ఇంకా జిగ్గినో టమాటానో అనుకున్నాను.
మందు కూడా ఆబేచ్చనమ్మా, కాకపోతే వాళ్ళు ఫుడ్ తీసుకుని వస్తారు, నేను ఫుడ్ కోసం వస్తాను.
కానీ ఇంట్లో ఫుడ్ లేదు.
డబ్బులున్నా పర్లేదు.
సాలరీ ఇంకా పర్లేదు తమ్ముడు.
Nine eight four eight zero double two double three eight.
ఏంటిది?
నా ఫోన్ పే నంబర్. శాలరీ రాగానే ఫోన్ పే చేసిండమ్మా.
ఏమండి, షాపింగ్కి వెళ్ళాను కదా, అక్కడ మీ ఎక్స్ లవర్ కనిపించిందండి.
అవునా? ఏమోలాయే, తనతో మాట్లాడి మూడు సంవత్సరాలు దాటిందే.
తను కట్టుకున్న చీర చాలా బాగుందండి.
అంత బాగుందా? మరి ఎక్కడ కొన్నదో రేట్ ఎంతో అడగలేకపోయావా? నువ్వు కూడా కొనుక్కునేదానివే.
నేను అదే అడిగానండి, నాకేం తెలుసు మన దీపావళికి కొన్న మీ ఆయన్నే అడుగా అన్నదండి.
Thank you.
ఎలా ఉంది?
బాగుంది.
వీడెందుకు ఇలా వస్తున్నాడు?
ఎందుకు ఏడుస్తున్నాడు వాడు?
వాడి గురించి మనకెందుకు?
నువ్వు ఆగు.
Flash back.
బాగుందిరా.
Thank you.
ఏ కాదు, నేను కొన్నాను.
చిన్న పిల్లల దగ్గర తప్పేసి నాకు ఇస్తావా? I hate you, I hate you.
అమ్మాయి బాగుంది.
రామ్మ తల్లి, బంగారం బంగారు తల్లి.
నా దగ్గర క్యాష్ లేదు.
తమ్ముడు డబ్బులు తీ.
లేవక్క.
మీ జోడి చాలా బాగుంది, లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటారు. ఎంతో కొంత డబ్బులు ఇవ్వు, లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటారు.
అక్క అసలు వీడు ఎవడో నాకు తెలీదు, వీడితో నేను కలిసి ఉండవేంటి?
ఉందాం.
ఏంటుండేది?
లైఫ్ లాంగ్ కలిసి ఉందాం, పెళ్లి చేసుకుందాం. అక్క చెప్పింది కదా మన జోడీ బాగుందని.
అన్న అసలు నువ్వు
ఏ నువ్వు అన్నయ్య అనుకో, అక్కడ ఆల్రెడీ ఐదు వందలు ఇచ్చాను.
అయితే తిరిగి అడిగి.
ఇప్పుడు వెళ్ళి ఏం అడుగుతాం, ఆమె దీవెనలో శివుడిచ్చినట్టే.
అలా అవ్వదు, నాకు ఆల్రెడీ మా బావ ఉన్నాడు.
బావ అందరికీ ఉంటారు, కానీ నా ఐదు వందలు రాదు కదా.
అయితే నేనేం చేయాలి?
పెళ్లి చేసుకుందాం.
అవదు నాకు.
చేసుకుందాం.
అవదు అసలు.
చూడు, మీ బావకి ఇంకో మరదలు వస్తా, కానీ నన్ను చేసుకుంటే నీకు ఐదు వందలకే పెళ్లి అయిపోతది.
అవును,
తక్కువలోనే చేసుకుందాం.
ఆల్రెడీ అయిపోయింది కదా బావా. బావా డాడీ కాల్ చేస్తున్నా, డాడీ మా ఆయనతో బయటకు వచ్చాను.
మాట్లాడు. ఒకసారి లైవ్. మామయ్య బాగున్నారా? నువ్వు ఇవ్వాల్సిన పది లక్షల కట్నం ఎప్పుడు ఇస్తావు? నాకు అర్జెంట్ గా ఫోన్ పే చేయి, లేకపోతే డివోర్స్ ఇచ్చేస్తా.
నువ్విచ్చేదేంటి?
నేను ఇచ్చేస్తా.
నాకు ఇరవై లక్షలు భరణం ఇస్తేనే డైవర్స్ ఇస్తాను.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మీరేంటి ఇక్కడ?
నువ్వు ఎక్కడికే?
కాలేజీకి వెళ్తున్నా.
ఎల్లమా పోలీసులు బండ్లు అవుతున్నారు ముందు.
పేపర్ లేని వాళ్ళందరూ అట్టా అయిపోతారని వాళ్ళకి తెలుసు. కాన్ఫిడెంట్గా వెళ్ళిపోయామనుకో వాళ్ళు ఆపరు.
రే ఎందుకు రిస్క్, పది నిమిషాలు ఆగు, వాళ్ళే వెళ్ళిపోతారు.
మీరు ఎక్కడ ఉండండి, నేను దాటి ఫోన్ చేస్తాను.
బండి పక్కది.
ఎరా ఎక్కడికే?
సార్ కాలేజీకి. సార్
కాలేజీకి. హెల్మెట్ ఎలాగో లేదు, లైసెన్సు, రిజిస్ట్రేషను, పొల్యూషను ఏం అడగంటారా నిన్ను.
Thank you sir.
ఈ మోహన్ చూస్తేనే అర్థమవుతుంది ఏం ఉండవని. ఈ బ్యాగ్ ఓపెన్ చేసి చూపించరా, బ్యాగ్లో ఒక్క బుక్ ఉన్నా నీ బండి సీజ్ చేయకుండా వదిలేస్తా. హలో
ఒరే పోలీసులు నా బండి సీజ్ చేశారా?
ఆల్రెడీ హమ్నే బోల్ దియా, ఆల్రెడీ ఆల్రెడీ కాషన్ కియా.
అరే ఒక రెండు వందలు ఫోన్ పే చేయరా, క్యాష్ ఇస్తా. కొట్టినా క్యాష్ ఇస్తాం పట్రా. ఏడుకోతున్నాం, దేనికోతున్నాం దేనికోతున్నాం.
నీ బతుకు జడా, నీ బతుకుల మనువడా, ఏ అన్నం తింటున్నావా గడ్డి తింటున్నాడా, నీచుడా, దరిద్రుడా, సిగ్గు లేనుడా, నీతి లేనుడా, మానం లేడా, నా దగ్గర పైసలు తీసుకొని నువ్వు తెలవేంద్ర. ఇంకా
నందు ఒక్క చక్కెర ఉందా?
వచ్చినావమ్మా పొద్దు పొద్దుగానే చక్కెర కావాలి, ఇది కావాలి, అవి కావాలి, చక్కెర లేదు ఏం లేదు, పో ఇక్కడ పో.
కొంచెమే అక్క.
ఏం లేదు పో.
చక్కెర ఎందుకు లేదు? ఇగో నీకు కావాలంటే ఎంత చక్కెర అంటే అంత, ఎప్పుడంటే ఎప్పుడు రా.
సరే.
ఏం కావాలంటే మొత్తం కిరాణా షాపే ఉంది మాది.
ఇది పల్లెం, దీన్ని కొడితే సౌండ్ వచ్చింది, దీన్ని కొడితే సౌండ్ వచ్చింది. ఇది బెల్లం, దీన్ని కొడితే వాళ్ళు బలగమంతా వచ్చింది, దీన్ని కొడితే వాళ్ళు బలగమంతా వచ్చింది.
పార్టీకి వెళ్తానన్నావు కదా, పడుకున్నావా?
నువ్వే కదా వద్దన్నావు, మళ్ళీ నీ మాట అన్నపోతే ఊరుకుంటావా?
అయ్యో ఎల్లు అని చెప్దామనుకున్నానే.
రే ఐదు నిమిషాల కింద ఉండాలి.
ఏ షర్ట్ అన్న వేసుకెళ్ళు. నీ పేరేంటి?
పావనిస్ హస్బెండ్.
నువ్వే పని చేస్తావు?
పావనిని ప్రేమిస్తుంటాను.
ఏ అమ్మాయినా వచ్చి నీ పేరు అడిగితే ఏం చెప్తావు?
బే బే.
ఏ అమ్మాయినా నేను పిలిస్తే ఏం చెప్తావు? అది గుడ్ బాయ్, ఇలానే ఉండాలి.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
అక్క వెళ్ళమ్మకి చెప్పు నాకు ఆ అమ్మాయి బాగా నచ్చిందని. నేను పెళ్ళికి రెడీ, నేను పెళ్ళికి రెడీ.
ఏ అమ్మాయిరా?
అదే అమ్మ తీసుకొని వచ్చిందిగా నా కోసం ఒక అమ్మాయి ఫోటో.
ఏది ఫోటో చూపించు. అది అమ్మ కొత్త చీర కొంటే అందులో వచ్చిన ఫోటోరా.
ఏ రాత రాసేవరా బ్రహ్మి, బతుకు చెడ.
ఏం చెల్లి ఏమైంది, గాడి దప్పుకొని వెళ్తున్నావు?
ఏం లేదన్నా, స్కూటీలో పెట్రోల్ ఖాళీ అయిపోయింది, అందుకే తోసుకొని వెళ్తున్నాను. అన్నా నాకు ఒకటి హెల్ప్ చేస్తారా?
ఏంటి చెల్లి?
కొంచెం స్కూటీకి పెట్రోల్ తీసుకుని వస్తారా?
అవునా, ఏం టెన్షన్ తీసుకున్నాకపోదు, ఇక్కడే పెట్రోల్ బంక్ పక్కన ఐదు నిమిషాలు తీసుకుని వస్తాను, ఇక్కడే ఉండు.
చాలా thanks అన్నా.
అన్నా ఏదైనా బాటిల్ ఉంటే వంద రూపాయలు పెట్రోల్ వేసేయండి అన్నా.
తీసుకోండి అన్నా.
అన్నా ఫోన్ పే చేశాను చూడన్నా.
సరేనా, అయింది.
పెట్టుకోరా బాటిల్. సారీ చెల్లి, పెట్రోల్ బంక్ లో చాలా జనం వరకు వస్తాం, లేట్ అయింది.
అయ్యో ఏం పర్లేదన్నా, చాలా టైం ఉంది.
డిక్కీ ఓపెన్ చేయమ్మా.
సరే అన్నా.
చెల్లి ఆల్రెడీ డిక్కీలో పెట్రోల్ ఉంది కదా, దాన్ని వేసుకుని వెళ్ళొచ్చు కదా.
అన్నా మా మమ్మీ చెప్పింది ఆ పెట్రోల్ ని ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఒకటే వాడాలని.
ఒలే హోటల్ పరమేశ్వర హోటల్లో ఫుగ్గాలు అనేది పోలే, అంతకారు ఫోన్ పే కొడతా, బోలే తిందాం ఫుగ్గాలు.
One two three action.
Switch off గంట వరకు.
యాదే లక్షణమ్మ ఉన్న కాడ నూరు రూపాయలన్న వచ్చా? యావి చిట్టి ఫుగ్గేలా పెద్ద ఫుగ్గేలా?
నీ చేపతలు కొడక ఎవరు తెమ్మంటే బిల్డప్ చేస్తాం మళ్ళా.
అత్తయ్య మామయ్య గారు రండి, డిన్నర్ పెడతాను.
వస్తున్నామమ్మా, రెండు మెతుకులు చాలు, రైట్ టైం కదా, ఎక్కువ తిన్నా మళ్ళీ అరగ.
పుచ్చుకోండి. నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
మేము వెళ్ళిపోతాం.
ఏంటి రెండు మెతుకులు రెండు మెతుకులే పెడతావా?
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
రెండు మెతుకులే అన్నారు, రెండు మెతుకులు పెడితేనేమో ఇలా.
ఓ అన్నా నమస్తే అన్నా, ఈడుండవా?
నమస్తే సినన్నా.
కాదురా, అప్పు చేయని తప్పుకి ఇడి డిస్టిక్ చెప్పుకొచ్చిన కదరా గోపనా కొడుక.
ఏమన్నా?
ఏమేమి మీ ఊర్లోకి ఎవడు వచ్చాకలే బుడు బుడుకులతో అడుగుతావంట. ఈడు ఏడన్నా గిద్ది అడిగే పోయింటి అంటామన్నా. గోపనా కొడుకు యాడ చిక్కులు లేని మంత్రవాదులతో అంతా నిమ్మకాయలు అక్షంతలు టోటల్ మా ఇంటి ముందు ఎవడు వేస్తాడా ఎవడు వేస్తాడా చూస్తాడన్న. ఇంటి ఇల్లు వాకిలు తీస్తే ఇరవై ఇరవై నిమ్మకాయలు అంత పొద్దు కుంకుమ అక్షంతలు అయింటావా. ఎంత వేసిండు నీకు?
ఐనూరు రూపాయలు నాకు తెలిసింది.
నీ ఐనూరు తీసుకో. లే గోపనా కొడుక, నువ్వేంటి నిమ్మకాయలకిను దీంట్లోకి చూడరు ఎంత వెళ్ళిందా? రెండున్నర వేలు వెళ్ళిందే. నీ దుడ్డులోనే అమ్మి నీకే ఇచ్చిన. ఇందా ఇది ఎక్స్ట్రా బోనస్ పెట్టుకోపో. ఎట్లా నా కొడుకులు ఉన్నారా స్వామి.
బొగ్గు పెట్టుకుంటావు అర ముఖానికి. అన్నా నమస్తే.
నమస్తే. మీకు పని బాట లేదా? ఎప్పుడు చూసినా ఇద్దరు తిరుగుతారేమో.
ఇక నా ఫ్రెండ్ చాలా మంచోడా అన్న, అందుకే నేను నెంబర్ తిరుగుతా.
అంత మంచి పని ఏం చేసిండో?
ఏం చేసిండు చెప్పాలనా? ఏ నువ్వు ఉండరా, నువ్వు ఉండు. నా ఫ్రెండ్ కాని పిల్లానికి బాసాలు దోమనీకి బట్టలు ఉతకనీకి ఇబ్బంది అవుతుందని చెప్పి సొంత ఇంట్లో పని ఆమెను పెళ్లి చేసుకున్నా.
ఏం వీరా ఎక్కడికి?
దేవస్థానం పోతానన్నప్ప.
ఏమిటికి? ప్రసాదం కోసమా? నాకు తెలుసులే.
ఏం నువ్వు అనుకుంటాను ప్రశాంత్ పేకే?
ఊనప్ప గుళ్ళు గుళ్ళు నేనే తిరిగేది. సోమవారం శివుని గుడి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడి, బుధవారం అయ్యప్ప స్వామి గుడి, గురువారం బాబా టెంపుల్లో, శుక్రవారం గంగమ్మ గుడి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడి కూడా పోతా. సిగ్గు కూడా లేదు వీరానికి. పో వీరా, పో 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 ప్రసాదం పో వీరా.
ಯಾವ దేవస్థానం కూడా అందరు కూర్చోండవా?
ఈరోజు ఎవరు ఫోన్ ఎత్తేసినారు మామ.
కాదురా, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వకుండా ఈడేం చేస్తాడు వదిలే.
ఆ ముచ్చట అయింది. ఫోన్ పోయిందని కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్ దగ్గర పోతే కంప్లైంట్ ఇచ్చి బయటకు వచ్చాక బైక్ కూడా ఎత్తేసినారు. బైక్ కూడా ఎత్తేసినారు.
ఏమో నీ పర్సు బట్టి అట్లా పట్టింది కదా దరిద్రం నీకంతా. ఏమో అయింది అయిపోయింది కానీ దేవంతా నెమ్మదిగానే కూర్చో.
ఆ నెమ్మది కోసమే వచ్చి గుళ్ళో పోయి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక చెప్పులు కూడా ఎత్తేసినారప్ప. చెప్పులు కూడా ఎత్తేసినారప్ప.
నాకుండే ప్రాబ్లంకే చచ్చిపోవాలనిపిస్తుంది, నిన్ను చూస్తే అది కూడా వద్దనిపిస్తుంది.
నేనంటే నీకు చాలా ఇష్టం కాదు మామ.
ఇష్టమా బొంగ, నీ దరిద్రం పోలిస్తే నా ప్రాబ్లం చాలా చిన్నది. ముట్టాలు నా కొడుకు నువ్వే బతుకుతాండవు, నేను యాళ్ళు బతుకు చెప్పు.
ఆగండ్రా. కాదురా, మందు తాగమంటే సీసాలు సీసాలు తాగుతారు. ప్రచారం కంటాలకి పెళ్ళం తెచ్చిన కొడుకులకు అమ్మని పెట్టినాం రా మూతులు. దొంగకోలు వాటానికి అవుతున్నాం ఇటు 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 నడుస్తున్నారు. అరవరే సార్ అరవరే. అరే శ్రీకాంత్,
చెప్పు రెడ్డి.
అరే నేను వార్డ్ నెంబర్కి నిలవన్నా, నేను వార్డ్ నెంబర్కి నిలవన్నా. కత్తి గుర్తుస్తున్నది ఈడు సర్పంచ్. ఏ నేను చెప్పుకోరా, నేను వాళ్ళనిది.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్.
నేను సర్పంచ్ గా నిలవనా? డోలు గుర్తు నా కోటే డోలుకి, ఓకేనా?
సరే రెడీ. నాకు దూపకాయ జర నీళ్ళ వస్తా పోయి.
అరే ఓన్ కోట వేయకుండా పర్వాలేదు, సర్పంచ్ గానికి ఇంత ఉడతలవాటి కొడుకు నాకు మాత్రం మర్చిపోకు. కత్తి గుర్తు చూడు. నీ అమ్మ ఏం రా డోలు గుర్తు ఒకటే చెప్తున్నారు, కత్తి చెప్పరా? నీ అమ్మ వానవర్ అంటే ఎట్లా అనిపిస్తున్నాను. ఓ నో దర్చుకున్నావానా? ఇది నాకు గుర్తానా? వార్డ్ నెంబర్కి నిలవన్నా? ఏ నేను చెప్పుకోరా, ఏం చూస్తున్నావు?
అన్నా నా డోలు గుర్తు సర్పంచ్ గా నిలవన్నా, నా కోటే నా డోలు డోలు గుర్తు కోటే. ఆగండ్రా ఆగండ్రా. అరే మనం మా ఇంటికి వెళ్ళాం కదా, ఆ ఇంటికాడ వెయ్యి రూపాయలు ఇచ్చిరా పప్పు.
ఇంకనే
వెయ్యి రూపాయలు ఇచ్చిరా పప్పు.
అరే సినా
అన్న ఏమన్నా కత్తి పట్టుకొచ్చినావు?
భయపడకు రా, ఇది నాకు గుర్తు కత్తి.
సరే.
అరే మీ అవ్వలు ఎక్కడ అట్లనా?
శనికేనా?
పట్టుకు ఐదు వందలు తీసుకో. ఇదిగో నేను సొంతంగా ఇస్తున్నా చూడు పైసలు, సర్పంచ్ గారు ఇస్తలేడు. సర్పంచ్ గారికి వేయకుండా నాకేమని చెప్పి నువ్వు కోటు కత్తి గుర్తు మర్చిపోకు.
సరే.
కొడక వెయ్యి రూపాయలు ఇస్తే ఐదు వందలు పెట్టుకుని ఐదు వందలు ఇస్తావరా నువ్వు? ఫస్ట్ నుంచి డౌట్ ఉందిరా ఈ మీనా ఈ బిల్డప్ ఇంకా చూడండి పైసలు చూడరా కొడుకుని.
అరే లేవు
కింద లాక్డౌన్ ఉన్నప్పుడు చూడరా. అవునమ్మా
అబ్బా అది లోటు కాదురా, నా వంకాయరా.
గబ్బు కొడుకు డైరెక్ట్ కూడా వేసుకున్నారు, గబ్బు కొడుకు డైరెక్ట్ కూడా వేసుకున్నారు. చిల్లర లాక్కున్నారా ఈ బిల్డప్ చల్లకుండా.
అరే చింటూ, మన సర్పంచ్ వచ్చి నమస్తే పెట్టరా.
ఈడు సర్పంచ్ ఈడు సర్పంచ్ కాకముందుకే ఊరు నేను ఇనుప సామాన్ మొత్తం అమ్ముక తిన్నాడు. ఇప్పుడు సర్పంచ్ అయ్యిండు, ఊరు మొత్తం అమ్ముకు తింటాడు.
ఈ దునియాలో ఇజ్జత్ బతకాలంటే చిన్నదో పెద్దదో పనిచేసి బతుకు. లేదు నాకు ఆ నుండు ఈ అన్న పెడతాడన్నావు అనుకో, నిన్ను అన్న పాపానికి ఇంట్లో ఇజ్జత్కి ఇసం పోసుకొని చేస్తారా. మార్రా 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 మాక్యలోడే.
ఇది వ్యాపారం అంటే ఎస్.
Oh no!